జోగి రమేష్ నాలుగు రోజులుగా పవన్ కళ్యాణ్ గారి మీద ఎన్ని మాటలు మాట్లాడాడు అరే పవన్ కళ్యాణ్ అలా సరే నన్ను అయితే అసెంబ్లీలోని చాలా వరస్ట్గా మాట్లాడాడు వరస్ట్గా మాట్లాడితే ముష్ నవ్వులను నవ్వుకుంటూ నచ్చావు రమేష్ అని చెప్పి మరి ముఖ్యమంత్రి గారు తెగ మెచ్చుకున్నాడు ఆ తర్వాత నన్ను లొచ్చని తిట్టినందుకు ఆయన వచ్చానని చెప్పి మంత్రి పదవి కూడా ఇచ్చాడు మరి మంత్రి ఇచ్చేటప్పటికీ ఇదో ఇలాగా అగ్రికోళ్ళ భూములు స్వాహ పాప నిన్న అతని వైఫ్ ఏడుస్తుంది ఆవిడ జాలేసింది నిజంగా వారికి సంబంధం ఉండకపోవచ్చు కానీ మరి అందరూ పత్తి తల్లి కొడుకు మొగుడు ఎంత పనికి మళ్ళీ ఎదలైనా మంచి వాళ్ళైనా అనుకుంటారు ఏ తల్లి అయినా సరే అది అది ప్రతి తల్లి ఊరు వాళ్ళందరూ ఎదలైనా తన భర్త తన బిడ్డ మంచి వాళ్ళే అన్న ఫీలింగ్లో మాతృమూర్తులు ఉండటం సహజం మరి ఆ కుమారుడు మరి తండ్రి మంత్రిగా ఉన్నాడు కాబట్టి వాళ్ళ పేర్లు వాడు ఉంటాడు సో బట్ అతని పేరు ఉంది కాబట్టి అతను అరెస్ట్ చేయాలి ఎందుకంటే అతను నిజం చెప్పాలి కనుక డెఫినెట్గా త్వరలో మరి జోగి రమేష్ గారి అరెస్ట్ ఉంటుందని నేను అనుకుంటున్నాను అగ్రిగోల్డ్లో రమేష్ ఒక్కటే కాదు నాకు తెలిసి ఒక సిఐడిలో ఒక అత్యున్నత పదవిలో ఉన్న పోలీస్ అధికారి చాలామంది దగ్గర ఎస్పెషల్లీ షాద్ నగర్ ఏరియాలో ఉన్న అగ్రిగోల్డ్ భూముల్ని మరి అంత మునిపే ఎవరో కొనుక్కుంటే నీకు క్యాన్సిల్ చేస్తాను క్యాన్సిల్ చేయకుండా ఉండాలి అంటే ఏది లిటికేషన్ పెట్టి ఆ సేల్ క్యాన్సిల్ చేయించేస్తాను మరి సేల్ క్యాన్సిల్ చేయకుండా ఉండాలి అంటే అప్పుడు షాద్ నగర్లో బాగా పెరిగిపోయినాయి రేట్లు ఏడు రేట్లు పెరిగిపోయినాయి సో మరి నాకేంటి అనే కాన్సెప్ట్లో అత్యున్నత స్థాయిలో పనిచేసిన పోలీస్ అధికారి సీనియర్ ఐపీఎస్ చాలా డబ్బులు కొట్సాడని చెప్పి కూడా నాకు సాక్ష్యాలు ఉన్నాయి రెవెన్యూ కూడా బయటికి రావాల్సిన అవసరం ఉంది అగ్రికోల్చర్ భూముల అనంతం ఒక జోగి రమేషే కాదు ఇంకా ఎందరో మరి డబ్బు పిచ్చి పెట్టిన రోగులు చాలామంది ఉన్నారు జోగి దొరికాడు ఇంకా చాలామంది దొరకాలి డెఫినెట్గా ఎవరెవరైతే అగ్రికోల్చర్ భూములని

అసలు బాల్ కొట్టకుండా ఇరిగిపోయినా అది అప్పటి నుంచి నేను రచబండ్లో చాలాసార్లు చెప్పా ఆడదాం ఆంధ్ర అంతా పెద్ద ఫార్సు అసలు రాష్ట్ర జనాభా అంతా ఆడేసినట్టు చూపెట్టారు అసలు కనీసం ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడ మన స్కూల్లో ఎక్కడ సరైన ఆట స్థలమే లేదు మరి ఎక్కడ ఆడించారు జరి మనకున్న ఇరవై ఐదు జడ్పీ స్కూల్లో ఎక్కడ ఆట స్థలమే లేదు సరిగ్గా అని మనం చేస్తున్నాం ఇప్పుడు సో డెఫినెట్గా అక్కడ ఫ్రాడ్ అన్నమాట వాస్తవం కాకపోతే దాన్ని ఖర్చు పెట్టిందే వంద కోట్లు ఎంతో కదా బట్ అంత ఫ్రాడ్ ఉండకపోవచ్చేమో కానీ డెఫినెట్గా ఫ్రాడ్ అయితే చాలా జరిగింది ఈ ఆడదాం ఆంధ్రాలో ఆంధ్రుల్ని ఆడుకున్నారు తప్ప నిజంగా అయితే అక్కడ ఆటలేమీ జరగలేదు డెఫినెట్గా ఎంక్వైరీ అయితే జరగాలి కంపల్సరీగా దాన్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నా మ్యాగ్ని చూడంతా ఉండి ఉండకపోవచ్చు ఎందుకంటే నాకు తెలిసి బడ్జెట్టే వంద కోట్లు అనుకుంటా అవును అప్పుడు నేను పేపర్లో చదివినప్పుడు ఢిల్లీలో ఉండేవాను కదా ఆడదాం ఆంధ్ర మొత్తం బడ్జెట్ అంత వంద నూట యాభై కోట్లు లోపే అనుకుంటా అదేనమ్మా నాకు తెలియదు ఎక్కువ అమౌంట్ అవి ఉంటాము నేను ఎక్కడో ఏదో పేపర్లు లాతే అప్పుడే వంద కోట్ల అవినీతి జరిగిందని రాశారు అది నాకు తెలియదు కానీ ఏదైనా డెఫినెట్గా ఆడదాం ఆంధ్ర అయితే అది గోల్మాల్ అన్నది స్పష్టం ఎవరి పాత్ర ఏంటి అన్నది డెఫినెట్గా అది వచ్చేస్తుంది ఇక